శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీకు ఏ సమస్య ఉన్నా కానీ భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేయబడును. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. అలాగే మీ సమస్యను బట్టి తాయెత్తులు, యంత్రాలు కూడా ఇవ్వబడును. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. ఒక్కసారి ప్రయత్నించి మీ సమస్య ఏమిటో తెలియచేసి సమస్య నుండి బయటపడండి. దూరంలో ఉన్న వారికైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. సమస్య బట్టి తాయెత్తులు, యంత్రాలు ఇవ్వబడును. Phone number nine triple zero nine six four nine four one.
ఈ రోజున ఒక స్త్రీ వచ్చి రచ్చ రచ్చ చేస్తుంది. ఖచ్చితంగా ఇలాగే చేస్తుంది. ఏం చేయబోతుందో తెలిస్తే మీరు షాక్ అయినంత పని అవుతుంది. ఏం జరగబోతుంది ఈ వీడియోలో తెలుసుకుందాం. అతి రహస్యంగా వీడియో చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రోజున మీ ఇంటికి వచ్చే స్త్రీ స్నేహపూర్వకంగాను లేదా ఏదైనా పని మీదను మరేదైనా ఉద్దేశ్యంతోనూ రావచ్చు. ఆ స్త్రీ రాక వల్ల కుటుంబంలో, వ్యక్తిగత జీవితంలో కూడా ఒక చిన్న కలకలం, అనుమానం, పెడార్థాలు, కొత్త ఆలోచనలు పుడతాయి. ఈ రోజున చంద్రుడు ఒకటవ స్థానంలోని గ్రహస్థితిని ప్రభావితం చేస్తున్నాడు. శుక్రుడు ఏడవ స్థానంలో ఉండడం వల్ల సంబంధాలపై, గృహంలోకి వచ్చే వ్యక్తులపై ఇది ప్రభావం చూపిస్తుంది. గురువు కేతువు మిశ్రమంగా మీ కుటుంబ బంధాలను పరీక్షిస్తాడు. ముఖ్యంగా స్త్రీ సంబంధిత విషయాలు, స్నేహితులు, పనివాళ్లు, అత్తగారు, అక్కయ్యలు, ఇలా వీరితో జాగ్రత్త. ఇక మీ ఇంట్లోకి వచ్చే స్త్రీని బట్టి పరిణామాలు మారుతాయి. ఒక స్త్రీ మీ ఇంటికి ఒక కొత్త పని కోసం రావచ్చు, లేదా ఏదో పని చేయడానికి సలహా ఇవ్వడానికి, ఇంకేదో సమస్య తేల్చడానికి రావచ్చు. కొన్ని సందర్భాల్లో కుటుంబంలోని ఒక సభ్యుడికి దూరంగా ఉన్న స్నేహితురాలు ఇంటికి వచ్చి పాత జ్ఞాపకాలు కదిలిస్తుంది. ఈ రాక వల్ల కొంతమంది ఇంట్లోని సభ్యులు చిన్న విషయంలో కలహం చేసుకోవచ్చు. పాత విషయాలు తిరిగి బయటకు రావచ్చు. ముఖ్యంగా కుటుంబంలో ఎవరి మీద అయినా ఉన్న రహస్యాలు దాచకూడదనే విషయాన్ని గమనించండి. ఆ స్త్రీ ఎంత స్నేహపూర్వకంగా ఉన్నా సరే మీ వ్యక్తిగత విషయాలు చెప్పొద్దు. దానం, అప్పు, విలువైన వస్తువులు అప్పగించొద్దు. కుటుంబ సభ్యుల సమక్షంలో మాత్రమే ఆ స్త్రీతో మాట్లాడండి. ఏమైనా కొత్త అవకాశాలు కలిసి వచ్చే విషయాలు ఉంటే వెంటనే అంగీకరించండి. ఇక ఆ స్త్రీ రాక వల్ల డబ్బు వ్యయం అవకాశం ఉంటుంది. ఎవరైనా డబ్బు అడిగితే ఇస్తే తిరిగి రావడం కష్టమవుతుంది. ఒక్కోసారి స్నేహం పేరిట లేదా గుణపాఠం చెప్పి డబ్బు అడగొచ్చు. అందరితో కొంచెం దూరంగా ఈ రోజు ఉండడమే వాస్తవం. వాస్తవంలో బ్రతకండి. దుర్గామాత లేదా కాలభైరవ స్వామి యొక్క ఆరాధన బలమిస్తుంది. చెడు ఫలితాలు ఇంట్లోకి రాకుండా అరికడుతుంది. మీ ఇంటి గుమ్మానికి కొంచెం కుంకుమ, సరస్వతి పుష్పం పెట్టండి.
ఓం దుర్గాయై నమః అనే మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపించండి. ఏమైనా అనుమానాలు ఉంటే ఆ స్త్రీ ఇంటికి వచ్చిన తర్వాత అలమేలు మంగమ్మ స్వామి లేదా దుర్గామాతకు హారతి ఇవ్వండి. మీ ఇంటి చుట్టూ సువాసన గల గంధం దీపాలు వెలిగించండి. ఆ స్త్రీ వెళ్లిన తరువాత తులసి చెట్టు చుట్టూరా మూడు ప్రదక్షిణలు చేసి గోమయ దీపం పెట్టండి. ఏమైనా అపశకునాలు జరిగితే శివతాండవ స్తోత్రం చదవడం చాలా మంచిది. ఈ రోజు మానసికంగా ఓర్పు చాలా అవసరం. కొందరు మీ నమ్మకాన్ని పరీక్షించొచ్చు. మీ కుటుంబంలో ఎవరి మాటల్ని నమ్మాలి, ఎవరి మాటలు వదలాలి అనే తేడాను స్పష్టంగా నిర్ణయించుకోండి. సాధారణంగా దూరంగా ఉన్న విషయాలను దగ్గరగా గమనించే శక్తి మీకు ఉంటుంది. కావున ప్రత్యేక శ్రద్ధ ఈ రోజు ఉంచండి. అంతా మంచి.